ముంబై హీరోయిన్ కాదంబరి జట్మలానీని ప్రేమ పేరుతో వంచించి అనుభవించి గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఆమె కుటుంబ సభ్యులు మొత్తాన్ని హింసించి నిజాలను బయటకు చెబితే వారిని హతమారుస్తామని భయపెట్టిన విద్యాసాగర్ను సమాజం నుండి వెలివేయాలని తెలుగుదేశం పార్టీ Tirupati పార్లమెంట్ అధికార ప్రతినిధి ఓట్ల సురేంద్రనాయుడు డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా సమావేశంలో టీడీపీ నాయకులు విశ్వనాథం, రాజారాం, ధనంజయ్, గౌస్ బాషా, జనసేన నాయకుడు సాయి తదితరులతో కలిసి ఓట్ల సురేంద్రనాయుడు మాట్లాడుతూ వైసీపీ పాలనలో ఏపీ సలహాదారులు మరియు ఐపీఎస్ అధికారులు, పోలీసు యంత్రాంగం సుధాకర్కు సహకరించి హీరోయిన్ కుటుంబాన్ని నిలువునా ముంచారని ఆరోపించారు. వైకాపా పాలనలో బాధింపబడ్డ కుటుంబాలు రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తే వారికి న్యాయం చేస్తారని కొనియాడారు. సుధాకర్కు కఠిన శిక్ష విధించాలన్నారు. అప్పుడే మరొకరు ఇలాంటి ఘటనలకు పాల్పడరని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ప్రజాప్రభుత్వంతో రాష్ట్రం సుభిక్షంగా తొలతూగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
నిన్న మనం చూసాం, ఏదైతే ముంబై సినీ నటిగా ఉన్నటువంటి కాదంబరి జత్వాని అనే ఒక ఆడ కూతురు మీద ఈ వైసీపీకి చెందినటువంటి కుక్కల సుధాకర్ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పూర్వీకులు వీడి విధంగా ప్రవర్తిస్తాడనేమన్నా వీనికి కుక్కల సుధాకర్ అని పేరు పెట్టారో ఏమో అనుమానంగా ఉంది. కానీ ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా, కుక్క అంటే విశ్వాసంతో ఉంటది, కానీ వీళ్ళ తల్లిదండ్రులు వీడికి పిచ్చి కుక్కల సుధాకర్ అని పేరు పెట్టునుంటే కరెక్ట్గా సరిపోయి ఉంటది. పెళ్లి పేరుతో నాటకాలు ఆడి అనుభవించిన తర్వాత ఆ బిడ్డ న్యాయం కావాలి, నన్ను పెళ్లి చేసుకోమని అడిగితే పెళ్లి చేసుకోమని అడిగినటువంటి పాపానికి వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా మీరు తీసుకొచ్చారు అంటే తీసుకొచ్చి తీవ్రంగా హింసించి బెయిల్ వచ్చే కేసులో కూడా బెయిల్ రానికుండా, బెయిల్ వచ్చిన తర్వాత 40 రోజులు ప్రభుత్వ గెస్ట్ హౌస్లో బంధించి ఆ ఆడబిడ్డని హింసించారు అంటే మనం తల దించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎవరైతే ఈ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారో, ఎవరైతే ఈ పిచ్చి కుక్కల సుధాకర్ ఉన్నారో వీళ్ళింట్లో తల్లి కానీ చెల్లి కానీ ఉంటే ఇతన్ని తక్షణమే ఇంట్లో నుండి బహిష్కరించాలా, సమాజం నుండి బహిష్కరించాలి. ఇలాంటి వెధవలని సమాజం నుండి బహిష్కరించాలి. రెండో వాడు మళ్ళీ ఇలాంటి అకృత్యాలు చేయాలంటే భయపడే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటుంది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.